హలో అయ్యార్ ఎం ఎంఆర్ఓ గారు చిరంజీవి గారా అండి హలో అయ్యార్ ఎం ఎంఆర్ఓ చిరంజీవి గారా అండి ఎంఆర్ఓ కాదండి ఎంఆర్ఓ ఆఫీస్ లో చూస్తాను మీ పేరు సార్ ఎమ్ఆర్ఓ కాదండి మీ పేరు మీ పేరు సార్ నా పేరు నా చిరంజీవి అండి మా అమ్మకు ఫోన్ చేసి శ్యాము మీ ఓడైనా పెళ్లి అయిందా పిల్లలు ఉన్నారా ఏక పొలం పొలం ఉందా ఇల్లుందా అని అడుగుతున్నాను కదా మ్యాన్ డీటెయిల్స్ ఇక్కడ ఏమైనా ఉంటున్నారా అని చెప్పి ఆర్డర్ కాపీ ఉందా నీ దగ్గర ఆర్డర్ కాపీ ఉందా ఏంటిదండి ఆర్డర్ కాపీ ఉందా నా డీటెయిల్స్ అడగడానికి మీ దగ్గర ఆర్డర్ కాపీ ఏమైనా ఉందా ఎంక్వైరీ ఏమని చెప్పి పైన ఆర్డర్ వచ్చిందండి ఏ ఆర్డర్ నరేంద్ర మోడీ పంపించాడా మిషా పంపించాడా మిషానా వాళ్ళెందుకు పంపిస్తారని ఎలక్షన్ వాళ్ళు పంపిస్తారు ఎలక్షన్ వాళ్ళు కమిషన్ వాళ్ళు పంపించి నాకు ఆర్డర్ కాపీ పెట్టండి నేను డీటెయిల్స్ పెడతాను నీకు ఆధార్ తో ఆధార్ కార్డ్ తో సహా ఓకే అక్కడ ఉన్నటువంటి పోడు భూములు మొత్తం రాజకీయ నాయకులు మింగుతా ఉంటే వాళ్ళ గురించి పనిచేయాలి కదా మీరు అది ఎంఆర్ఓ మరోసారి కంప్లైంట్ ఇవ్వండి ఇస్తాము ఇచ్చిన కంప్లైంట్ మీరు మార్వాడీలకు వస్తా పలుకుతున్నారు సార్ మార్వాడిలకు మార్వాడీ మరి మా డీటెయిల్స్ నాకు ఇల్లు ఉందా లేదా అన్నప్పుడు లేనప్పుడు మా ఇంట్లో ముగ్గురు ఉన్నారు వినండి మా తండ్రి చనిపోయిండు మా ఇంట్లో ముగ్గురు ఉన్నారు వెమ్మట నాకు ఇల్లు శాంక్షన్ చేయండి ఇల్లు శాంక్షన్ చేయండి వెమ్మంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి ఓకే మీరు అక్కడ అప్లికేషన్ పెట్టుకోండి అప్లికేషన్ పెట్టుకుంటే కేవలం బీజేపీ కార్యకర్తలకు ఇస్తారా మాకు ఇయ్యరా పెట్టుకున్న అప్లికేషన్ ఎంత మందికి ఇచ్చారు అప్లికేషన్ ఎంత మందికి భూమి ఇచ్చారు ఎంత మంది అసలు మా అమ్మ మా అమ్మకు ఫోన్ చేయడానికి ఎవరు మీకు ఏం రైట్స్ ఉన్నాయి మా చెల్లెకి ఫోన్ చేయడానికి ఏం రైట్స్ ఉన్నాయి మీకు నాకు చేయలేదు సార్ మీరు ఫోన్ మీ మీ నెంబర్ అడిగానండి మీ నెంబర్ అడిగితే మీ నెంబర్ ఎక్కడ అదే ప్రపంచం మొత్తం తెలుసు నా నెంబర్ నరేంద్ర మోడీ గారి దగ్గరనే ఉంటది మీ దగ్గర లేదా సార్ నా దగ్గర ఎందుకుంటుంది అండి నరేంద్ర మోడీ దగ్గర ఉంటుంది నా దగ్గర ఎందుకుంటుంది మారువాడు వాళ్ళు అందరి దగ్గర ఉన్నది నా నెంబరు నేను ఉంటదాని తెలంగాణ మొత్తం ఇది నా మానవ నా నా వ్యక్తిగత జీవితాన్ని మీరు ఉల్లంఘించినట్టు అయిందా పిల్లలు ఉన్నారా చా ముగోడా ఆడోడా ఇప్పుడు ఏమైనా గవర్నర్ మా అమ్మ చెప్పింది పెళ్ళైందా నాకేమో పిల్లలు చూస్తారా మీరు ఏజ్ ఎంత ఉండదండి అని అడిగాను ఏజ్ అని ఉంటది కదా సార్ మీ దగ్గర ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఉంటాయి కదా సార్ మీ అమ్మ చెప్పిన ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఏం లేవు నేను పెడతా చూసుకోండి నా ఏజ్ పెళ్లి పెళ్లి ఏజ్ ఇంకా పెళ్లి కాలేదు నాకు మంచి పిల్లని చూడండి ఓకే ఆ మీరు మాట్లాడే మొత్తం రికార్డ్ అవుతుంది సరే అండి మేము వస్తా ఉండండి న్యాయ పోరాటం చేస్తా ఓకే మీరు కరెక్ట్ కాదు మీరు పైల కోసం పని చేయాలి నా ఎస్ అక్కడ ఓటు ఉంది అనుకోండి నేను ఎక్కడ ఓటేశాను ఇరవై ఏళ్ళ నుంచి మా ఊర్లో నేను ఓటేశానా ఇన్ఫర్మేషన్ ఓటు ఉంది కాబట్టి పైన ఓటు ఉంది సార్ వేసినట్టు వేసినట్టుందా ఓటు వేసినట్టుందా అక్కడ ఇన్ఫర్మేషన్ అనేది మా దగ్గర ఉండదు కదా పైన ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్ అంటే మాకు తెలుసు సార్ రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ కమిషన్ లో కొట్లాడుతుండు కొట్లాడి ఏది న్యాయం అయితే ఎలక్షన్ కమిషన్ అనేది ఇండిపెండెంట్ బాడీ కదా అంతే కదా సార్ నేను కూడా ఎలక్షన్ లో పోటీ చేసిన సికింద్రాబాద్ నుంచి ఎంపీగా నాకు నాకు తెలియదు కదా సార్ కానీ అది కరెక్ట్ గా నా నెంబర్ సేవ్ చేసుకున్నాను అడగండి నేను చెప్తా నా డీటెయిల్స్ మొత్తం అడగండి మీ నెంబర్ కోసం ట్రై చేస్తాను మీకు ఏం కావాలో చెప్పండి నేను చెప్తాను అది ఇక్కడ ఓటు రెండు ఓట్లు ఉన్నాయి అని వచ్చింది ఇక్కడ మరి ఉంచాలా లేకపోతే అక్కడ ఉంచాలా అని ఇక్కడ అక్కడ ఓటు వేస్తున్నానా నేను మీ దగ్గర ఆ డీటెయిల్ ఉందా అక్కడ ఓటు వేస్తున్నానా లేదా అదే అండి మీకు ఎక్కడ ఓటు ఉండాలి ఇప్పుడు రెండు ఓట్లు ఉన్నాయి కదా మరి ఎక్కడ ఉంచాలని చెప్పి బీజేపీ కార్యకర్తలకు ఒక్కొక్కరు నలభై ఓట్లు ఉన్నాయి అది మాకు ఇప్పుడు మా దృష్టికి ఇప్పుడు మీద వచ్చింది కాబట్టి మేము అడుగుతున్నాం అది సరే సార్ మా ఊర్లో ఉన్నప్పుడు అక్కడ అక్కడ అప్లికేషన్ క్యాన్సిల్ చేసుకోలేదు కావచ్చు ఇక్కడ మీరు ఒక లెటర్ రాసి ఇక్కడ ఇక్కడ నుండి తీసేయండి నేను నేను అక్కడనే చెప్పండి మరి నేను పెడతాను సార్ అది పెడతాను ఓకే నేను నా క్వశ్చన్ ఏంటంటే నా క్వశ్చన్ షూట్ గా వెనండి నేను అక్కడ ఓటు వేసినట్టు మీ దగ్గర ఏమైనా ఆధారం ఉందా అది నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఏం లేదండి నేను అయ్యలే ఓటు నేను సికింద్రాబాద్ నుంచి పూర్తి చేసి కొత్తబిల్లాపూర్ లో ఓటేసాను ఓకే ఆ మీరు బీజేపీకి అనుకూలంగా పని చేసేట్లా నా బండి సంజయ్ కిషన్ రెడ్డి కేంద్ర మంత్రులు చెప్పినట్టు చెప్తే రాం కదా వాళ్ళ దగ్గర మేము మా ఆఫీసర్ సార్ మేము అదే ఆఫీసర్లు సామాన్యులు చెప్తే చేయరు ధనవంతులు రాజకీయ నాయకులు చెప్తే చేస్తారు సరే అండి అర్థం కాలే సార్ మీరు డీటెయిల్స్ అడిగా నేను చెప్తాను నేను నాకు ఇంకా పెళ్ళి కాలేదు ఓకేనా ఆర్ఎస్ఆర్ కూడా మాట్లాడారంట కదా ఆర్ఎస్ఆర్ సార్ మాట్లాడే తప్పు చేశారు సార్ మీరు మీరు తప్పు చేశారు మా చెల్లకి ఫోన్ చేసి ఎలా చేస్తారు ఏం రైట్స్ ఉన్నాయో చేస్తారు మీకు నోటీసు నోటీసు మీ దగ్గర ఆర్డర్ కాపీ ఉంటే ఆర్డర్ కాపీ పెట్టండి సార్ నేను సహకరిస్తాను నేను సహకరించబోతే అడగాలి సార్ నన్ను అదే అరే పంపించడం డీటెయిల్స్ ఉంటాయి కానీ వాళ్ళని అడగాలి ఎవరైతే పంపించారో నెంబర్ పంపించమని అడగాలి వాళ్ళని వాళ్ళని అడగాలి కదా సార్ ఉండదు సార్ నెంబరు ఉంటాయి కదా మీరు తప్పు చేశారు సార్ మీ పేరు సార్ చిరంజీవా అవునండి మీరేం మీ డిజిగ్నేషన్ ఏంటి సార్ రైట్స్ ఆఫీసు తెలుసా సార్ మా పర్సనల్ డీటెయిల్స్ పెళ్ళి అయిందా పెళ్లి కాలేదా పొలం ఉందా లేదా అంటే లేదు నాకు పొలం ఉన్నాయి పొలం మా యొక్క కాయ కష్టం చేసి మమ్మల్ని సాధిండు ఇంతవరకు నరేంద్ర మోడీ ఇవ్వలేదు మాకు పొలము అమిత్ షా ఇవ్వలేదు జేపీ నడ్ ఇయ్యలేదు బండి సంజయ్ ఇయ్యలేదు రేవంత్ రెడ్డి ఇవ్వలేదు కేసీఆర్ ఇవ్వలేదు మరి ఇవ్వాలి కదా అయ్యో మరి పేదోడు పిల్లోడు పేరే కోసం కొట్లాడుతున్నాడు చెప్పి లెటర్ పెట్టండి మీరే ఇల్లు గుడియాలి కాయ కష్టం చేసి చిట్లు వేసుకుని మా అమ్మ కాయ కష్టం చేసి ఇల్లు మేము చూసి రాళ్ళు గుడియాలి ఎవరి నిర్లక్ష్యం నిర్లక్ష్యం ఇల్లు లేని వాళ్ళకి ఉందా లేదా అని ఎత్తుకాలి ఎత్తుకి ఇల్లు సార్ అండి రాంగ్ సార్ రాంగా కదా ఓకే అండి తప్ప కదా సార్ నేను ఎంక్వైరీ మాత్రమే చేస్తానండి అవును సార్ మీరు ఎంక్వైరీ చేయండి సార్ తప్పలేదు లేదు పెళ్ళయిందా కాదు సార్ పెళ్ళయిందా మీ పాప మీ పాప ఉందా మీ పాప వయసులో ఉందా వయసు వయసు మీద ఉందా వయసులో లేదా అడగలేదండి అడగలేదు మీ పాపకు పెళ్ళయిందా ఇంకో కొడుకు పెళ్ళయిందా అవన్నీ అడగలేదు నేను ఇప్పుడు వాళ్ళు చదువుకున్న మా అమ్మకు ఫోన్ వస్తే ఏమనుకుంటారు ఇప్పుడు అవన్నీ అడగలేదండి అవును సార్ మా అమ్మకు ఫోన్ ఏమనుకుంటారు భయపడతారా భయపడరా ఏం చేద్దాం అనుకుంటా మమ్మల్ని చంపేద్దాం అనుకుంటున్నా నరేంద్ర మోడీ చంపేస్తారా బండి సంజయ్ చంపేయమని చెప్పాడా ఊర్లో మా ఇల్లు కూడా లేకుండా చేయమని చెప్పాడా మా కుటుంబాన్ని కూడా లేకుండా అని చెప్పాడా బండి సంజయ్ కేంద్ర మంత్రి సార్ ఒకసారి మాట్లాడాలి నాకు అర్థమైంది నా కుటుంబానికి అయితే బండి సంజయ్ నరేంద్ర మోడీ మీ మీ డిపార్ట్మెంటు వీళ్ళే బాధ్యత నాకు తెలుసు నాకు రోజు తిట్టకాల్సి వస్తున్నాయి నేను నేను ప్రభుత్వంతో ఓట్లాడుకుంటున్నా మీరేమో నా కుటుంబాన్ని వేధించండి మేము ఎవరిని వేధించలేదా బండి సంజయ్ ఇదేనా కరెక్ట్ నేను స్పీకర్ గారు లెటర్ రాస్తా ఉండండి లోక్సభ స్పీకర్ కు